నెల్లూరు నగరంలో ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన తిరుపతి ఎక్స్ మినిస్టర్ చింతామోహన్ మీడియాతో మాట్లాడుతూ.
అది ఎంత ఎత్తున పెట్టాడో నాకు తెలియదు, నూట ఇరవై ఐదు అడుగులో ఏదో పెట్టారు. అంబేద్కర్ అంటే చాలా మందికి రాజ్యాంగ నిర్మాత అని మాత్రమే తెలుసు. అంబేద్కరు అసలు సిసలైనటువంటి నిజాయితీ పరుడు. నిజాయితీలో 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 మహాత్మా గాంధీ లాంటి వాళ్ళకు కూడా తీసుకోని విధంగా ఒక దళిత వర్గంలో పుట్టినటువంటి అంబేద్కర్. ఆయన గురించి తెలియని విషయాన్ని గురించి మీకు మీ ద్వారా తెలియజేస్తారు. అంబేద్కర్ గారు లా మంత్రిగా ఉన్నారు. ఆయన పొద్దున్నే ఎనిమిది గంటలు పోయి సాయంకాలం ఎనిమిది గంటల దాకా ఆఫీసులో కూర్చునే అలవాటు ఆయన. ఆయన ఎవరికో జనము ఎవరికో సహాయం చేస్తున్నాడు. సహాయం చేస్తుంటే ఎవరో ఒకరు ఆ సహాయం పొందిన అతను కొన్ని గుడ్డలు తీసుకొని ఒక గుడ్డల ప్యాకెట్, స్వీట్ ప్యాకెట్ తీసుకొని వచ్చి అంబేద్కర్ గారు లేని సమయంలో అంబేద్కర్ భార్య మరి ఆమె సతీమణికి ఇస్తే ఆమె టేబుల్ పైన పెట్టింది. అంబేద్కర్ గారు వచ్చారు, స్నానం చేశారు బతికున్నప్పుడు. మరి ఆయన స్నానం చేసి టేబుల్ పైన కూర్చొని భోజనం చేసేటప్పుడు అడిగాడు, ఏంది ఆ ప్యాకెట్ అంటే, నువ్వు ఎవరికో సహాయం చేశావంట, ఇగో గుడ్డలు ఇగో స్వీట్లు అని అంటే అంబేద్కర్ తింటూ తింటూ బయటకు లేచి ఆ రెండు ప్యాకెట్లను ఇంటి బయటకు వచ్చి ఇసిరవతల పారేశాడు. భార్యతో మూడు రోజులు మాట్లాడలేదు అంబేద్కర్. ఇది ఎక్కడ పుస్తకాల్లో రాయలేదు. అంబేద్కర్ భార్య ఆయన కాళ్ళు పట్టుకొని నేను చేసిన పాపం ఏంటి అని అంటే, వాళ్ళు ఇచ్చినటువంటి బహుమానాన్ని తీసుకోవడం పాపం, తప్పు. మరి ఆ జీవితంలో నేను నువ్వు ఇక ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అని చెప్తే ఆమె కాళ్ళు పట్టుకొని నా జీవితంలో ఇటువంటి దాన్ని నేను స్వీకరించను అని చెప్పినటువంటి మహానుభావుడు అంబేద్కర్. ఇంకొక సంగతి కూడా చెప్తాను. అంబేద్కర్ చచ్చిపోయి ఆరు నెలలకు ముందు నాకు అంబేద్కర్ భార్య నన్ను రాజకీయాల్లో తీసుకొని వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంబేద్కరు మరి చనిపోయే ముందు అడిగాడు ఆయన భార్యని, నేను చనిపోయిన తర్వాత నీ తల ఎక్కడ దించను, చెయ్యి దించనని నాకు ప్రామిస్ చేయమని అడిగాడు అంబేద్కర్. భార్య చేతిలో చెయ్యేసి చెప్పింది చెయ్యను అని. నేను అంబేద్కర్ భార్యకు తెలియకుండా పివి నరసింహారావు గారు మరి మంత్రివర్గంలో నేనుంటూ ఒక జాబు రాశాను పివి నరసింహారావుకి, ఇప్పటికీ ప్రధానమంత్రి ఆఫీసులో ఉంది. అంబేద్కర్ భార్య ఆమెకి ఏమి ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదు, ఆమెకి కారు లేదు, బొంబాయి సిటీ బస్సుల్లో తిరుగుతా ఉంది కారు లేక, ఆమెకి డబ్బు లేక ఇబ్బందులు పడుతా ఉంది. మరి లాల్ బహదూర్ శాస్త్రి భార్యకి ఇచ్చాం మనం ఇల్లు ఢిల్లీలో. అదే విధంగా ఆయనకు కూడా, ఆయన భార్యకు కూడా ఇల్లు ఇస్తే బాగుంటది, కారు ఇస్తే బాగుంటుంది. మరి అంతేకాకుండా ఆమెకి ఏదన్నా ఇరవై ఐదు వేలు నెలకిస్తే బాగుంటుందని పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలైలో నేను జాబ్ రాశాను, ప్రభుత్వంలో ఉందని. మరి నన్ను పిలిచాడు పివి నరసింహారావు, అడిగాడు, ఏందయ్యా ఈ సంగతి అంటే, అవును సార్, నీకెట్ట తెలుసు, ఆయన వల్లే కదా నేను రాజకీయాల్లోకి వచ్చింది. ఆహా, ఆమె నంబర్ ఉందా? ఉంది. ఎక్కడ ఉంటుంది? Fifty three R B S K Bole road, బాంబేలో ఉంటుంది. సరే, నేను బాగుంగానే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా అంబేద్కర్ భార్యకు ఫోన్ చేసి, అమ్మా మీరు రాగలరా అని అంటే వస్తాను అన్నారు. ప్రధానమంత్రి కారు పంపించాడు ఢిల్లీ ఎయిర్పోర్ట్కి. ఎయిర్పోర్ట్ నుంచి ఆమె నేరుగా అక్కడికి వస్తే, మరి మీకు ఇల్లు లేదా? గమ్ముగా ఉంది, ఆమె ఏం చెప్పలేదు. కారు లేదా? అంబేద్కర్ భార్య ఏమీ చెప్పలేదు. మరి మీరు ఎలా చేస్తున్నారు అంటే ఏమి జవాబు చెప్పుకుంటే, మీరు ఎన్ని ఎందుకు అడుగుతున్నారు నన్ను అని అడిగింది అంబేద్కర్ భార్య. ప్రధానమంత్రి పి కుర్చీలో కూర్చొని ఉంటే నెట్టుకొని వచ్చింది. నన్ను ఏమి తెచ్చిందో నేను చెప్పలేదు, చెప్పకూడదు కూడా. మరి నాకు చెప్పింది, నాకు తెలియకుండా ఎందుకు రాసావు అన్నది. తప్పే ఉందమ్మా అని అన్నాను. తప్పా? నేను అంబేద్కర్ భార్యగా నేను అంబేద్కర్ ప్రామిస్ చేశాను, నా జీవితంలో ఎక్కడ తలదించను చేదించనని. నువ్వు చేసింది పాపం అని అంటే, మరి నేను ఏం చెప్పుకున్నానో చెప్పుకున్నా కూడా వెళ్ళలేదు, వెంటనే బాంబేకి వెళ్ళిపోయింది. మరి నేనేం చెప్తున్నానంటే, అంబేద్కర్ గారి విగ్రహం విగ్రహాన్ని ఆవిష్కరించే స్థాయి మన మిత్రు మా మిత్రుడు కుమారుడికి లేదు. ఆయన ఆయన సాంఘిక న్యాయాన్ని గురించి మాట్లాడుతున్నాడు నిన్న మొన్నట్లో. ఏంది సాంఘిక న్యాయం? మరి పేదోళ్ళు ఎస్సీల డబ్బుల్ని ఏడు వేల కోట్లు నువ్వు పనిచేసినావే బయట, ఇదే సాంఘిక న్యాయం? ఎస్సీలకు స్కాలర్షిప్లు ఆపేసావే, ఫీజులు ఆపేసావే, ఇదే సాంఘిక న్యాయం? మరి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని ఇల్లు ఇవ్వకుండా డబ్బుల్ని బయట పంపించేవే, ఇదే సాంఘిక న్యాయం? మరి నువ్వేం చేసావు ఏం చేసావు అని చెప్పి అక్కడ హైదరాబాద్ లో ఒక స్టాచ్యూ, ఇక్కడ ఒక స్టాచ్యూ. స్టాచ్యూలు కాదు ముఖ్యం. పార్టీ పట్ల చంద్రబాబు నాయుడు వైఖరి ఏంటి, టీడీపీ వైఖరి ఏంటి ఖచ్చితంగా తెలియజేయాలని నేను మీ ద్వారా చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా. నాలుగో విషయం, నిన్ననే ఎలక్షన్ కమిషను గిరీష అని ఒక ఆఫీసర్ తీసుకొని పోయి సస్పెండ్ చేసింది. తిరుపతి ఉప ఎన్నికలో, తిరుపతి ఉన్న ఎన్నికలో మరి ఆ ఎన్నిక అది కార్డులు, దొంగ కార్డులు రెండు లక్షలు కొట్టించి వేశారు. దాని ద్వారా దొంగ ఓట్లు, బోగస్ ఓట్లు వేశారు. బోగస్ ఓట్లు వేస్తే మేము మేము అమాయకంగా దొంగకు తెలుసు నాకు జరిగిందని ఆ రోజు పత్రికలు ముందుకు వచ్చి నేను చెప్పాను, ఇది జరుగుతున్నాయి దొంగ ఓట్లు, దొంగ కార్డులని. ఎలక్షన్ కమిషన్ పట్టు సిటిజన్ గా నాకు హక్కు ఉంది. ఈ పిటిషన్ ని, ఎలక్షన్ పిటిషన్ ని నేను రెండు సంవత్సరాలు నాడేస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇరవై ఐదు వేలు ఫీజు కట్టేస్తే ఈ రోజు వరకు దాని గురించి కేసు అడ్మిట్ చేసినట్టుగా కానీ చెందినట్టుగా కానీ ఏమీ లేదు. ఇది భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిజిస్ట్రీ అని ఉంటుంది. రిజిస్ట్రార్ కింద chief justice of chief justice కింద ఒక ఆఫీస్ ఉంటుంది, కలెక్టర్ కింద కలెక్టర్ ఆఫీస్ ఉన్నట్టు. వాళ్ళ ఫంక్షనింగ్ చాలా అధ్వానంగా ఉందని తెలియజేస్తే.